ఈరోజు మన రాష్ట్రంలో మనం అందరం కూడా గమనిస్తున్నాము, విజయవాడలో ఏ విధంగా కొన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చి ఇళ్ళన్నీ కూడా మునిగిపోయి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు బయటికి రాక రాలేక, కరెంటు లేక, తాగడానికి నీళ్లు, తినడానికి భోజనం లేకుండా చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, చాలామంది ఆడవాళ్ళు ఇళ్ళల్లో ఇరుక్కుపోయి బయటికి రాలేని పరిస్థితులలో ఉంటూ ఈరోజు ఆ వరద కారణం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్న సంఘటనలు మనం అందరం కూడా చూస్తున్నాం. నిజంగంటే అక్కడెక్కడో జరుగుతున్నా కూడా ఈ ప్రాంతంలో ఎక్కడో ఆళ్ళగడ్డలో కావచ్చు, ఇంకొక చోట కావచ్చు, కూర్చొని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఏమైపోతుందో, అక్కడ ఏం జరుగుతుందో, పాపం ఎలా ఉన్నారనే ఒక ఆలోచన మాత్రం ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. chandrababu నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన అర్ధరాత్రి పూట కూడా బోట్లో తిరుగుతూ ప్రజలకి భరోసా ఇస్తూ, ఒక నమ్మకాన్ని ఇస్తూ, అధికారులందరినీ కూడా పరిగెత్తిస్తూ, వేరే ప్రాంతంలో ఉన్న అధికారులను కూడా డ్యూటీ ఆ ప్రాంతంలో వేసి, ఆ రోజు హుదూద్ ఎట్లా వచ్చి వచ్చినప్పుడు chandrababu నాయుడు గారు వెంటనే చర్యలు తీసుకొని విశాఖపట్నంని కాపాడినారో, ఆ ప్రాంత వాసుల్ని కాపాడుకున్నామో, మళ్ళీ ఈరోజు విజయవాడలో ప్రజలు పడే ఇబ్బంది చేసిన గ్రామ స్థాయిలోంచి చెప్తున్నాను, మీరు వెంటనే తొలగించుకోండి, మీ కొద్దీ మీరే తొలగించుకోండి. ఎందుకంటే అధికారులు రాబోతున్నారు, అధికారులు రాబోతున్నారు. మీరు కెనాల్ మీద, కాలువల మీద ఏదైనా కట్టినా, కాలువలు బూడ్చినా వెంటనే దాన్ని తొలగించడం జరుగుతుంది. కాబట్టి ముందస్తుగానే మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ, ఇటువంటి ముప్పు మళ్ళీ రాకుండా మన ప్రాంతంలో కూడా రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఎన్నో సందర్భాల్లో గత గతంలో chandrababu నాయుడు గారు అధికారంలో అప్పుడు ఉన్నప్పుడు అప్పుడు కూడా నీరు చెట్టు కార్యక్రమం ద్వారా ఎన్నో పొలాలు, ఎంతో పంట నష్టం కాకుండా కాపాడుకోవడం జరిగింది. ఎన్నో పొలాలకి, పంటలకి, మనము పొలాలకి దారి వేసుకోవడం జరిగింది. ఇట్లా చాలా వరకు ప్రజలకి, ముఖ్యంగా రైతులకి మేలు చేసేలాగా గతంలో చేసినాము, ఇప్పుడు కూడా చేయబోతున్నాము. చేయడానికి అందరూ కూడా సహకరించాలి. ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, రైతులు రైతులకి మీరు పడిన ఇబ్బందులు, కష్టాలు గత ఐదు సంవత్సరాలు మళ్ళీ మీరు రాకుండా మీరు చూసుకునే బాధ్యత మా అందరి మీద ఉంది.
ఏ నిర్ణయం తీసుకున్నా మీకోసం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆళ్లగడ్డ ప్రాంతంలో కావచ్చు, నంద్యాల ప్రాంతంలో కావచ్చు, ఎవరైనా విజయవాడలో ఉన్న ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలనుకుంటే నాతో పాటు కదిలి రండి. నేను రేపు వెళ్తున్న విజయవాడకి, మీరు ఏం సహాయం చేస్తారో ఆ డబ్బులు కానీ చెక్ కానీ మీరు రెడీగా పెట్టుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాలంటీర్లుగా మనం అందరం కూడా పనిచేసి అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న ఇబ్బందులు పడుతున్న ప్రజలందరినీ కూడా కాపాడుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరు కూడా పిలుపునిస్తున్నాను. ట్రస్ట్ తరపు నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు రిలీఫ్ ఫండ్ కింద రేపు విజయవాడలో ఒక ప్రాంతము నలభై మూడో వార్డు, ఎందుకంటే ఆ నలభై మూడో వార్డుని ఎందుకు ఎంచుకున్నామంటే ఇక్కడ మన ఆళ్లగడ్డలో మున్సిపల్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా నలభై మూడో వార్డులో ఇన్ఛార్జ్గా ఇచ్చారు. అక్కడ వెంకటరామరెడ్డి అక్కడే ఉన్నాడు, మున్సిపల్ కమిషనర్, మన మున్సిపల్ కమిషనరు. సో అక్కడ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్తో మాట్లాడి ఐదు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడమే కాకుండా భోజనాల ఏర్పాట్లు రేపటి నుంచి ఒక సచివాలయాన్ని ఎంచుకొని వెయ్యి మందికి అంతా కూడా క్లియర్ అయ్యి ఒక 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 దాంట్లో వచ్చినంత వరకు వాళ్ళకి మంచినీళ్ళు, భోజనాలు రేపటి నుంచే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇక్కడి నుంచి కూడా మేము వెళ్ళడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాతో పాటు ఎవరైనా దాతలు రావాలనుకుంటే, ఏదైనా డొనేట్ చేయాలనుకుంటే నాతో పాటు మీరు కూడా విజయవాడకి రావాలని చెప్పి ఒక పిలుపుని ఈరోజు ఈ ప్రాంతంలో, ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే మన రాష్ట్రం, మన వాళ్ళు ఏ ప్రాంతమైనా సరే ఇబ్బంది పడుతున్నామంటే రేపు పొద్దున మనకేదైనా కష్టం వస్తే అందరు కూడా కదిలి వస్తారు. ఇప్పుడు ఆ అవసరము ఆ ప్రాంతంలో ఉంది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో సినిమా యాక్టర్స్, క్రికెటర్స్ ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి వాళ్ళ స్థాయిలో వాళ్ళు సహాయం చేస్తున్నారు. మా వంతు నేను కూడా మరి ట్రస్ట్ తరపు నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు మా కుటుంబం తరపు నుంచి, ట్రస్ట్ తరపు నుంచి కూడా విజయవాడలో ఇబ్బందులు పడే వాళ్ళకి రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ వరదలు ఇవన్నీ కూడా ఒకసారి మనం గమనించాల. మన ప్రాంతంలో కూడా ఎక్కడైతే ఈ కేసీ కెనాల్, తెలుగు గంగ ఇటువంటి ఇటువంటి కెనాల్స్ ఉన్న దగ్గర ఎంక్రోచ్మెంట్స్ చేసుకొని దాన్ని ఆక్రమించుకొని, ఆ కాలువను ఆక్రమించుకొని దాని మీద మనం బిల్డింగ్లు కానీ ఇంకోటి కానీ వ్యాపారాలు కానీ చేసుకుంటే రేపొద్దున ఈ విధంగా వర్షాలు ఎక్కువైనప్పుడు, వరదలు ఎక్కువైనప్పుడు దీనివల్ల ఈ ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఇంకా ఇబ్బందులు పడతాము.
అది గ్రహించాలా మనమందరం కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది. ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో కూడా ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ఆ పార్టీలకు అతీతంగా మీరు ఏ పార్టీ అయినా ఏ వర్గమైనా కావచ్చు, ఈ రెండు దానిల మీద మాత్రం మనం చాలా సీరియస్ గా ఉంటామని చెప్పి కూడా సందర్భంగా మరొకసారి మీకు తెలియజేసుకుంటూ.